Hi friends, ఇప్పుడే అందిన వార్త, ఏపీలో తల్లులకు గుడ్ న్యూస్, అకౌంట్లోకి 15,000 రూపాయలు. ఈ విషయాలన్నీ తెలుసుకోవాలనుకుంటే వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి, అప్పుడే మీకు పూర్తి ఇన్ఫర్మేషన్ అర్థమవుతుంది. అదేవిధంగా ఛానల్ని ఇంకా ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి. లైక్ చేయడం వల్ల ఇలాంటి ఇన్ఫర్మేషన్ చాలామందికి రీచ్ చేసిన వారు అవుతాం. ఏపీలోని ఎన్డీఏ సర్కార్ ప్రజలకు వరుస శుభవార్తలను అందిస్తోంది. ఎన్నికల సమయంలో భారీ హామీలు ఇచ్చి మరీ అధికారంలోకి వచ్చిన టీడీపీ ప్రభుత్వం ఇప్పుడు ఆ హామీలు అమలుకు శ్రీకారం చుట్టింది. ఇప్పటికే మెగా డిఎస్సి, పెన్షన్ల పెంపు వంటి హామీలపై సీఎం చంద్రబాబు సంతకాలు చేయడం జరిగింది. ఇప్పటికే బీమా పథకం సొమ్మును 3 లక్షల నుంచి 10 లక్షల వరకు పెంచుతూ నిర్ణయం తీసుకున్నారు. ఇంట్లో వ్యక్తి చనిపోతే ఆ కుటుంబానికి ఆదుకునేందుకు తీసుకొచ్చిన బీమా పథకం సొమ్మును 3 లక్షల నుంచి 10 లక్షల వరకు పెంచుతున్నట్లు మంత్రి సుభాష్ ప్రకటించారు. దీని తర్వాత ఆగస్టు 15 నుంచి మహిళలకు ఉచిత ఆర్టీసీ బస్సు ప్రయాణాన్ని అందించబోతున్నామని ప్రకటించినప్పటికీ దానిపై విధి విధానాలు పూర్తి కాకపోవడంతో ఈ హామీలు అమలు వాయిదా వేయడం జరిగింది. ఆడబిడ్డ నిధి పథకం అమలుకు ఎన్డీఏ సర్కార్ శ్రీకారం చుట్టబోతుంది. మహిళలకు నెలకు 1500 రూపాయలు ఇచ్చే పథకాన్ని త్వరలోనే ప్రారంభించే అవకాశం ఉందని ప్రభుత్వ వర్గాలు తెలిపాయి. దీనికి కావలసిన అర్హతలు త్వరలోనే విడుదల చేయనున్నారు. రాష్ట్రంలో 18 సంవత్సరాలు దాటిన ప్రతి మహిళకు నెలకు 1500 రూపాయలు ఇస్తామని కూటమి ప్రభుత్వం ఎన్నికల్లో హామీ ఇచ్చింది. ఆ హామీని నెరవేర్చేందుకు చంద్రబాబు ప్రభుత్వం సన్నద్ధం అవుతోంది. సెప్టెంబర్ నెలలో ఈ పథకాన్ని ప్రారంభించే అవకాశం కనిపిస్తున్నాయి. తాజాగా తల్లికి వందనం పథకం అమలుపై కూడా మంత్రి నిమ్మల రామానాయుడు శుభవార్త చెప్పారు. తల్లికి వందనం పథకంలో భాగంగా రాష్ట్రంలో స్కూళ్ళకు వెళ్తున్న ప్రతి విద్యార్థికి 15,000 రూపాయలు త్వరలోనే వారి అకౌంట్లో జమ చేస్తామని వెల్లడించారు. వీరికి సంబంధించిన అధికారులతో మాట్లాడిన నిర్మల అతి త్వరలో మరిన్ని వివరాలు ప్రకటిస్తామని అన్నారు. ఎన్నికల్లో ప్రకటించిన హామీలను ఒక్కొక్కటిగా నెరవేరుస్తామని ఆయన హామీ ఇచ్చారు. ఇలాంటి లేటెస్ట్ ఇన్ఫర్మేషన్ వీడియోస్ కోసం ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you for watching.